అది విస్తరిస్తుంది. విస్తరించాలి, అభివృద్ధి చెందాలి. ఫలించండి, అభివృద్ధి చెందండి, మీరు బహుగా విస్తరించండి అని ఏసయ్య చెప్పాడు. ఏసయ్య నామానికే మహిమ కలుగునుగాక. హెబ్రీయులు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం పదిహేడవ వచనం. నీవు నిరంతరము మెల్కీసెదెకు క్రమము చొప్పున యాజకుడై ఉన్నావు. నిరీక్షణ శ్రేష్టమైనది. దీని ద్వారా దేవుని యొద్దకు మనము చేరుచున్నాము. నిరీక్షణ కావాలి మనకి. అంటే చాలా నెమ్మదితో, ఓర్పుతో ఈ యొక్క క్రియను కొనసాగించవలసి వస్తుంది. విధేయత చాలా అవసరము. ప్రేమపూర్వకమైన మన హృదయాల్ని శుద్ధి చేసుకోవటం చాలా అవసరము. దీనత్వం అనే కాడిని మీరు మోయాలి. దీనత్వం అనే కాడితో మీరు బలపడాలి, ఆత్మలో బలపడాలి. అభివృద్ధి కోసము మీరు ఎదురు చూడాలి. ఫలించే ఫలాలు మనము.